నా గుండెల్లో ఆడిపోని దావాన్ని ఎందుకు రగిల్చారు మీరా నాడు నా పాకెట్ సింధూరం దిద్ది నువ్వే నా భార్య అన్నారు నా కళ్లకు ప్రేమ గంతలు కట్టి సమాజాన్ని లోకాన్ని చూడకుండా చేశారు ఇన్నాళ్ళు మీతో కలిసి కాపురం చేస్తూ మీ భార్యనదే గర్వించాను ఈనాడు మీ భార్య లక్ష్మి వచ్చి నేమన్నా మంగళసూత్ర వేది అడిగే వరకు కాస్త విలువేమిటో తెలుసుకోలేకపోయాను నా వివేకాన్ని ఆసరాగా తీసుకొని నీ విలాసాలు తీర్చుకుంటూ నన్ను ఇంపడు గట్టిగా భావిస్తున్నారని తెలుసుకోలేకపోయాను అమ్మను కాబోతున్నానన్న ఆనందంలో మిమ్మల్ని ముంచేయాలనుకున్నాను కానీ ఇప్పుడే తెలిసింది మీ సంతానానికి తల్లిని చేయగలిగారే కానీ నన్ను మీ భారీగా చేసుకోలేకపోయారు నాకు ఈ నరక యాత్ర నుంచి విముక్తి కలిగించడానికి మీ చేతోనే గుక్కడి విషయాన్ని ఇవ్వండి నన్ను నిన్నళ్ళు మద్య పెట్టినందుకు మీరింకేం చెప్పొద్దు నైవతో నన్ను మీరు ఇంకా నమ్మించాలని ప్రయత్నించొద్దు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు వచ్చారండి నా స్థాన్ని కళ్ళ చూస్తాం అమ్మో అమ్మో ఎంత పని చేశాడు ఎంత పని చేశాడు నా బిడ్డ కొత్త తిరుగుడుగా కోసేశాడు కట్టుకున్న పెళ్ళం గౌరవాన్ని కాలరాసి మరో ఆడదాని కొంగుబడి తిరుగుతూ మళ్ళీ ఏ మొహం నా కూతురు నీకేం అన్యాయం చేసిందో చదువుతో తను నా బిడ్డ నీకేం అపకారం చేసిందో చదువుతో తను అల్లుడు అయ్యా కన్న కొడుకులో చూస్తున్న నన్ను గుండెల మీద తన్ని అవమానిస్తా అనుకోలేదు సభ్యత సంస్కారాలు తుందలతో అట్టడుగు దిగజారిపోయావంటే నమ్మలేదు పదానికి నువ్వు ఒక పర్యాయ పదం అనుకున్నావే కానీ పరాయాడు దానికోసం కట్టుకున్న తైలానే మోసం చేస్తావు అనుకోలేదు నా అమ్మింది కనుకనే మోసం చేయగలిగాడు తెలియరులా చల్లగా సాగిపోతున్న నా కూతురు కాపురంలో పండరాయిలా అడ్డుపడిన మహమ్మారి ఎవరో చెప్తే పిల్లనిచ్చిన వాళ్ళని అవినీతి ప్రవర్తన పిలవెల్లాడిపోతూ ఉంటే ఉద్దపకం చూస్తావే చెప్పు సమాధానం నిన్నేనయ్యా అందరు గొంతు తీసుకుని అరుస్తుంటే నీకు చీమ కుట్టినట్టేనా లేదా సాగించాడు ఇప్పుడేమో నుంచి చూస్తున్నారు సోచినట్టు వాళ్ళు అవుతున్నారు అసలు మీరెవరు మీకు కూడా ఒక సంబంధం ఏంటి మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేముంది మీ మోచత్రీలు ఏమన్నా అవుతున్నానా మీరందరూ నాకే వాళ్ళు పెట్టి పోషిస్తున్నారా ఇదంతా నా కష్టాచితం ఈ హోదా ఈ అంతస్తు నా సమచితం ఒకరిని కాదు ఇద్దరిని కాదు వంద మందిని పెళ్లి చేసుకుంటాను వంద మందిని ఉంచుకుంటాను మీకు దిక్కులు చోటు చెప్పుకోండి మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు వాళ్ళబ్ అధికారం లేదన్నారు నా శరీరం మనసు ఆత్మ అన్ని మీకే అంకితం చేసి బ్రతుకుతున్న దాన్ని నాతి చరామి అని అగ్ని సాక్షిగా చేసిన వారు அட்டடித்திருக்கு போராம ந கண்ணுமே தப்ப மி அடிக்க அதிக்காரதா செப்பண்டே நேன் இங்கே அடகண்டே நேவனோ காண பிரேமனோ காண நடனிச்சேதா నేనేం చేశానని నాకెంత అన్యాయం చేశారంటే చెప్పండి చెప్పండి నువ్వు నా ప్రాణానికి ప్రాణాయం నా జీవితానికి అర్థానివి నా అర్థానివి ఎన్నాళ్ళు నా గుండెల్లో తాచుకునేసారి ఈరోజు నీతో చెప్తున్నాను ప్రార్థనా జీవితంలో నీకంటే ముందే ప్రవేశించింది టైం పది అవుతుంది మీకు భోజనం ఏంటమ్మంటారు భోజనం అక్కర్లేదు పాలుంటే చూడు అలాగే గుడ్ మార్నింగ్ మిస్టర్ యాంగ్ మ్యాన్ రాత్రి ఇంట్లోకి కొత్తగా వచ్చి దిగింది నువ్వే కదూ అవును సార్ నేను రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ నా పేరు గిరిధర్ ఈ పక్కిల్లే మాది ఐ సీ నైస్ మీటింగ్ సార్ నా పేరు శేఖర్ ఎంఏ ఫినిష్ చేసి ఎంఫిల్ చేయడానికి ఇక్కడికి వచ్చాను వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా రోజుల నుంచి ఇల్లు ఖాళీగా ఉండటంతో నాకు భలే బోరు కొట్టేసింది ఇవాళ నుంచి నాకు మంచి ఫ్రెండ్ దొరికావు ఐ లైక్ అయినా తమలాంటి పెద్దలతో స్నేహం చేసి అదృశ్యం కలుగుతుంది అనుకోలేదు నథింగ్ రాంగ్ మిస్టర్ శేఖర్ ఫ్రెండ్షిప్ కి వయస్సు ప్రధానం కాదు మనస్సు ప్రధానం

మనవరాలు రాధ ఉంది అది చూస్తే ఊరుకోదు సిగార్ కాల్చనివ్వదు మోటార్ బైక్ ఎక్కనివ్వదు అన్ని రిన్స్ట్రక్షన్సే అందుకే ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ సరదాలు తీర్చు వెరీ గుడ్ సరదా మేము ఉత్సాహం చూస్తుంటే మీకు అసలు వయసు పెరగలేదనిపిస్తుంది వాళ్ళ అమ్మా నాన్నలంటే పంచప్రాణాలు వాళ్ళిద్దరూ కారు ప్రమాదంలో ఒకేసారి చనిపోయారు ఆ వార్త విన్నమా రాధిపోయింది మరి అయితే ఆ వెంటనే రాధ డాక్టర్ చూపించరుగా డాక్టర్లకే కాదు ఎందరో స్పెషలిస్టులకు చూపించాను ఏ ఒక్క డాక్టరు మళ్ళీ గొంతు వస్తుందని ధైర్యం చెప్పలేదు దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలు దేవాలయాలు అన్నీ తిరిగాము ఎందరో దేవుళ్ళకు మొక్కుకున్నాము కానీ ఏ ఒక్క దేవుడు మా రాధని కలికరించలేదు ఆధారపడకను సార్ కష్టార్ కలకాలం ఉండవు మళ్ళీ మీ రాధకి ఏనుకొని అదృష్టం మనందరికీ లభిస్తున్న ఆ సిద్ధం ప్లీజ్ వరీ గుడ్ న్యూస్ మీకు శుభం ఏమిటి బాబు కూర్చో థ్యాంక్స్ సార్ డాక్టర్ రాఘవరావు గారిని ఆల్ ఇండియా బెస్ట్ ఏంటి స్పెషలిస్ట్ మీకు తెలిసే ఉంటుంది ఆ వారు మా నాన్నగారి చాలా దగ్గర స్నేహితులు వారు ఏంటిలో సూపర్ స్పెషాలిటీ కోసం వెస్ట్ చైర్మన్ వెళ్ళారు అక్కడే టూ ఇయర్స్ ఉన్నారు ఆ కమింగ్ సండే వస్తున్నట్టుగా పేపర్లో చూశాను ఇది తెలిసి రాత విషయం వార్త కేబుల్లో మాట్లాడాను ఇండియా రాగానే ఫస్ట్ ఎగ్జామినేషన్ రాతగా చేస్తా అన్నారు మీకు అభ్యంతరం లేకపోతే ఏమంటారు ఏమంటాను బాబు రాధ విషయంలో నువ్వు నాకంటే ఎక్కువ ఆరాట పడుతున్నావంటే ఏ జన్మలోనూ నువ్వు మాకు ఆత్మబంధువై ఉండాలి రాధకి మళ్ళీ పునర్జీవితం ప్రసాదిస్తానంటే నాకు అభ్యంతరం ఏముంటుంది బాబు దేవుడి దయవల్ల నీ ప్రయత్నం ఫలించి దానికి మళ్ళీ గొంతు వచ్చిందంటే రాధ జీవితమంతా నిన్ను దైవంలా ఆరాధిస్తుంది